ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ చేపలకుండి రోడ్లో 200 అడుగుల రోడ్డుకి దగ్గరగా బ్రమరా టౌన్షిప్ వెంచర్ ఎదురుగానే బ్రమరా టౌన్షిప్కి వెళ్ళే రోడ్డు ఫేస్ అండి. Cement road face, 40 feet road face అండి. ఇది ఆర్చి లోపలికి వెళ్ళిన తర్వాత ఇది కమర్షియల్గా ఉపయోగపడుతుందండి భవిష్యత్తులో. వెంచర్కి ఎదురుగానే ఉంటుంది. ఇది 847 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉందండి. ఇది రోడ్డు ఫేస్ వచ్చి 61, లోతు 125 అండి. రోడ్డు ఫేస్ 61, లోతు 125, north face 40 feet road, cement road face. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉందండి. 17.5 సెంట్లు. ఇది వన్ స్క్వేర్ యార్డ్ వచ్చి 20,000 చెప్తున్నారండి. Small negotiable. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైందండి. అది చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.